అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 53. నీ మొహం అని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే తేజ్ కాల్ చేయడంతో వెళ్తున్న ఆద్వి వైపు నవ్వుతూ చూస్తూ ఉన్నారు ఆరుషి అండ్ అయాన్లు. ఆద్వి రూమ్లోకి వెళ్ళి తేజ్ కాల్ లిఫ్ట్ చేసి హలో పప్పా అంది చిన్నగా. హలో బంగారం, ఎలా ఉన్నావురా? పప్పాని బాగా మిస్ అవుతున్నావా, లేదంటే మీ అత్త దగ్గర ఉన్నావు కాబట్టి నన్ను మర్చిపోయావా అడిగాడు తేజ్ ఆద్విని ఏడిపించడానికి. మావయ్య అరిచింది ఆద్వి కోపంగా. సారీ సారీ మా, ఏం చేస్తున్నావు అడిగాడు తేజ్. ఆరుషితో బావతో మాట్లాడుతూ కూర్చున్నాను చెప్పింది ఆద్వి చిన్నగా. అవునా బంగారం, ఎప్పుడొస్తారు అడిగాడు తేజ్. నాగుల చవితి అయిపోయిన తర్వాత రోజు వస్తాము. నీకు తెలుసా పాప, నిన్న అత్త నాకు చీర కట్టింది, తనే నన్ను రెడీ చేసింది చెప్పింది ఆద్వి సంబరంగా. అబ్బో, మరి నాకు పిక్స్ పెట్టలేదు అన్నాడు తేజ్. ఆరుషి మొబైల్లో బావ మొబైల్లో ఉన్నాయి పప్ప, నీకు పంపిస్తా చెప్పింది ఆద్వి. తేజ్ సరేరా, ఇంకేంటి బానే ఉందా అక్కడంతా అడిగాడు తేజ్. పప్పా, నువ్వు అమ్మమ్మ అమ్మ నాన్న ఇక్కడ లేరు అని బాధ తప్ప ఇంకేం లేదు అని చెప్పింది ఆద్వి తన బాధని అణుచుకుంటూ. ఆద్వి తల్లి ప్రేమగా పిలిచాడు తేజ్. చెప్పు పప్పా అంది ఆద్వి మెల్లగా. పప్పా దగ్గర ఏమైనా దాస్తున్నావా అడిగాడు తేజ్ లాలనగా. ఏం లేదు పప్పా చెప్పింది ఆద్వి. నువ్వు పప్పా దగ్గర అబద్ధాలు చెప్పడం ఎప్పుడు నేర్చుకున్నావు అడిగాడు తేజ్. ఏం లేదు పప్పా, నాకు నువ్వు బాగా గుర్తొస్తున్నావు చెప్పింది ఏడుస్తూ. పోనీ నేను రానా బంగారం, ఇప్పుడు 1 అవర్లో ఫ్లైట్ ఉంది, నేను ఒకసారి కలిసి అప్పుడు నేను బెంగళూరు వెళ్తా, ఏమంటావు అడిగాడు తేజ్. వద్దు అంది ఆద్వి. ఏమ్మా ఎందుకొద్దు అడిగాడు తేజ్. మళ్ళీ అత్త గాని ఆరుషి కానీ చూస్తే ప్రాబ్లం అవుతుంది, అప్పుడు మన వల్ల బావకి కూడా ప్రాబ్లం అవుతుంది అంది ఆద్వి. సరే అయితే పోనీ వీడియో కాల్ చేయనా అడిగాడు తేజ్. సరే పప్పా చెప్పింది ఆద్వి చిన్నగా నవ్వి. వీడియో కాల్ చేశాడు తేజ్. తేజ్ని చూడగానే ఎందుకో మనసంతా ప్రశాంతంగా మారిపోయింది ఆద్వికి.
నవ్వుతూ తేజ్తో మాటల్లో పడిపోయింది ఆద్వి. ఆద్వి నవ్వునే చూస్తూ ఇప్పుడు బెంగపోయిందా అడిగాడు తేజ్. పప్పా చెప్పింది ఆద్వి నవ్వుతూ. సరే అమ్మా, అయితే నేనుంటాను, ఫ్లైట్కి టైం అవుతుంది చెప్పాడు తేజ్. అప్పుడే చందు కూడా రావడంతో డాడీ అంటూ సంబరంగా పిలిచింది చందుని. అరే my cute little princess, ఎలా ఉన్నావమ్మా? అయినా అక్కడికి వెళ్ళాక డాడీని పూర్తిగా మర్చిపోయావు కదా అడిగాడు చందు. నో డాడీ అని చెప్పి చందుతో కూడా కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది ఆద్వి. ఇప్పుడు తన మనసు కొంచెం స్థిమితపడింది. ఆరుషి అయాన్ని చూస్తూ, ఏంటన్నయ్య ఎంతసేపు అయింది నిద్ర లేచి అడిగింది ఆరుషి. ఇప్పుడేరా అన్నాడు అయాన్. పద నీకు అన్నం వడ్డిస్తాను అని చెప్పింది ఆరుషి ముందుకి నడుస్తూ. సరేరా, ఇంతకీ మీరిద్దరూ తిన్నారా అడిగాడు అయాన్. హా అన్నయ్య అంది ఆరుషి కర్రీస్ వడ్డిస్తూ. ఆరుషితో మాట్లాడుతూ అన్నం మొత్తం తినేశాడు అయాన్. కానీ అయాన్కి ఎందుకో డౌట్గా ఉంది ఆరుషి మొత్తం వినేసిందేమో అని. ఓరగా ఆరుషిని చూస్తూ తనని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అయాన్. ఎప్పటిలానే ఉంది ఆరుషి పాప బిహేవియర్. అయాన్ తినడం కంప్లీట్ చేసి మనుకి కాల్ చేశాడు. మను, కన్నయ్య ఏం చేస్తున్నారు? అన్నం తినేశారా ముగ్గురు అడిగింది మను నవ్వుతూ. హా అమ్మా, నువ్వు తిన్నావా అడిగాడు అయాన్. హా నాన్న తినేశాను, ఇంతకీ ఏం చేస్తున్నారు అడిగింది మను. ఏం లేదమ్మా, ఖాళీగా కూర్చున్నామంతే చెప్పాడు అయాన్. సరే గాని ఆరుషి ఉంటే ఇవ్వు, నేను తనకి కాల్ చేద్దాం అనుకుంటున్నాను అంది మను. సరే అని చెప్పి ఆరుషికి ఫోన్ ఇచ్చాడు అయాన్. ఆరుషి మనుతో మాట్లాడి కాల్ కట్ చేసి అయాన్ వైపు చూసి, పదరా అన్నయ్య, నువ్వు వెళ్ళి కారు తీసి రెడీగా పెట్టుకో, బయటకు వెళ్ళి సరుకులు తీసుకొని రావాలి అని చెప్పి ఆద్విని తీసుకొని రావడానికి వెళ్ళింది ఆరుషి. రూమ్లో కూర్చొని క్యాండీ క్రష్ ఆడుకుంటూ ఉంది ఆద్వి పాప. వదిన గారు పదండి అలా షాపింగ్కి పోదాం అంది ఆద్వి చేయి పట్టుకుని లాగుతూ. సరే పద, ఇంతకీ మీ అన్నయ్య తిన్నారా అడిగింది ఆద్వి. అబ్బో తినలేదు, తినడంట, నువ్వు తినిపిస్తేనే తింటాడంట అంది ఆరుషి చిన్నగా నవ్వుకుంటూ. ప అనేసి బయటికి వచ్చింది ఆద్వి. ఆద్వి వెనకే వచ్చింది ఆరుషి కూడా. ఇద్దరు బయటికి వెళ్ళేసరికి అక్కడ కార్తో సిద్ధంగా ఉన్నాడు అయాన్. ఆద్వి ఆరుషి వెనక సీట్లో కూర్చుంటే అయాన్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఆద్వి ఆరుషితో మాట్లాడుతూ మాట్లాడుతూ అలాగే పడుకుండిపోయింది. ఆరుషి ఆద్విని చూస్తూ, అన్నయ్య నీకు తెలుసా, ఇది పెద్ద నిద్రదయం. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇది 24/7 పడుకున్నా మన్నా కూడా హాయిగా పడుకుంటూ ఉంటుంది అంది ఆరుషి చిన్నగా నవ్వుతూ. కార్ రేర్ మిర్రర్లో నుంచి ఆద్విని చూసి చిన్నగా నవ్వుకున్నాడు అయాన్.
అలా మాట్లాడుకుంటూ కావాల్సిన గ్రోసరీస్ అన్నీ తీసుకొని ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వచ్చేసరికి మను కూడా వచ్చేసింది ఇంటికి. ఆద్వి ఆరుషి కలిసి మాట్లాడుకుంటూ వస్తుంటే అయాన్ మాత్రం మొత్తం అన్ని మోసుకుంటూ వస్తున్నాడు. అయాన్ని చూసి, అరే కన్నయ్య, నువ్వొక్కడవే మోసుకుంటూ వస్తున్నా, ఆ కోతికి కొంచెం ఇవ్వొచ్చు కదా అంది మను. మమ్మీ అరిచింది ఆరుషి ఉక్రోషంగా. అమ్మ నా చెవులు అని చెవులు మూసుకుంది ఆద్వి. నన్నే కోతి అంటావా అడిగింది ఆరుషి మనుని గుర్రుగా చూస్తూ. అయాన్ నవ్వుకుంటూ సరుకులు అక్కడ పెట్టాడు. మమ్మీ చెప్పడం మర్చిపోయా, అదేంటంటే రేపే జాయిన్ అవ్వాలి నేను ఆఫీస్లో చెప్పింది ఆరుషి సంబరంగా సిగ్గుపడుతూ. దానికి సిగ్గుపడడం ఎందుకు పాప అడిగింది ఆద్వి ఆరుషిని చూస్తూ. అది నా డ్రీమ్ జాబ్ బంగారం, రేపటి నుంచి వైజాగ్ అంతా నా వాయిస్ వస్తుంది అంది ఆరుషి నవ్వుతూ. ఆల్ the best Arushi నవ్వుతూ విష్ చేసింది ఆద్వి. అయాన్ అండ్ మను కూడా విష్ చేశారు ఆరుషికి. ఆ నెక్స్ట్ డే ఆరుషి ఫస్ట్ డేకి వెళ్ళడంతో తనకి తోడుగా వెళ్లారు అయాన్ అండ్ ఆద్వీలు. మనుకి ఆఫీస్లో లీవ్ ఇవ్వకపోవడంతో తను వెళ్ళలేదు. ఆరుషికి ఒక పక్క హ్యాపీగా ఉన్నా ఇంకొక పక్క కొంచెం భయంగా కూడా ఉంది. తనని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తిరిగి ఇంటికి వచ్చేశారు ఇద్దరు. ఆద్వి ఆ రోజు మొత్తం అయాన్ని విసిగిస్తూ మధ్యలో రక్షకి కాల్ చేసి రక్ష్ చేత రెండు అక్షింతలు వేయించుకొని మళ్ళీ చందుకి కాల్ చేసి రక్ష్ మీద చాడీలు చెప్తూ గడిపేసింది పాప. మధ్యాహ్నం కూడా అయాన్ చేతే తినిపించుకొని మారం చేస్తూ ఆఫ్టర్నూన్కి బయటకు తీసుకుని వెళ్ళింది. అయాన్ ఆద్విని సిఎంఆర్ సెంట్రల్కి తీసుకుని వెళ్ళాడు. మను కోసం, ఆరుషి కోసం, సంయుక్త గారి కోసం, తేజ్ కోసం, రక్ష్ అండ్ చందు కోసం అందరికీ గిఫ్ట్స్ కొనేసింది పాప. అయాన్ అవన్నీ చూసి నోరు గాలికి వదిలేశాడు. ఏంటే ఎన్ని కొంటున్నావు అడిగాడు అయాన్ ఆ కవర్స్ చూస్తూ. అబ్బా నువ్వుండు బావా, అందరికీ గిఫ్ట్స్ తీసుకోవాలి కదా అంది జ్యువెలరీ సెక్షన్ వైపు నడుస్తూ. ఇప్పుడు జ్యువెలరీ ఎందుకు అండ్ ఎవరికి అడిగాడు అయాన్. అబ్బా పప్పా చెప్పాడు ఆరుషి కోసం ఏమన్నా తీసుకో అని, సో ఇది నా గిఫ్ట్ కాదు పప్పా గిఫ్ట్, అర్థమైందా మిస్టర్ బావగారు చెప్పింది ముందుకి నడుస్తూ. సరే మేడం అన్నాడు అయాన్ డ్రామాటిక్గా. ఆద్వి డైమండ్ సెక్షన్ వైపు వెళ్ళి ఆరుషికి సెట్ అయ్యే విధంగా ఒక మంచి డైమండ్ పెండెంట్ చూసింది. అండ్ అలాగే ఒక సింపుల్ నెక్లెస్ కూడా. అవి రెండు తేజ్కి పెట్టి ఏది బాగుంది పప్పా అడిగింది ఆద్వి. రెండు బాగున్నాయిరా, రెండు తీసుకో, అండ్ నీకు కూడా ఏమైనా తీసుకోరా చెప్పాడు తేజ్. పప్పా నువ్వు కొన్నవి బోల్డ్ ఉన్నాయి ఇంట్లో, అలా నా బీరువాలో, ఇప్పుడు నాకేం వద్దు, ఏకంగా నా పెళ్ళికి తీసుకుంటాలే అంది ఆద్వి ఓరగా అయాన్ని చూస్తూ. సరే అమ్మా నీ ఇష్టం అన్నాడు తేజ్. కాల్ కట్ చేసి అయాన్ వైపు చూస్తూ, బావా ఇవి రెండు తీసుకుందాం అని చెప్పి అవి రెండు ప్యాక్ చేయించి వస్తుండగా ఒక రింగ్ చాలా బాగా నచ్చేసింది ఆద్వికి.
వావ్, ఈ రింగ్ బావకి సూపర్ ఉంటుంది అనుకొని, బావా 2 minutes నువ్వు వెళ్ళి కార్ స్టార్ట్ చేయి, నేను వచ్చేస్తాను చెప్పింది నవ్వుతూ. సరే త్వరగా వచ్చేసే అని చెప్పి అయాన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కిందకి. ఆద్వి వెళ్ళి ఆ రింగ్ కూడా తీసుకుని వచ్చేసింది. తను వచ్చేసరికి అయాన్ పార్కింగ్ ఏరియాలో కార్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు ఆద్వి కోసం. ఆద్వి వచ్చి కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు ఇంటివైపు. అయాన్, మళ్ళీ ఎందుకు వెళ్ళావు లోపలికి అడిగాడు ఆద్విని చూస్తూ. ఇది ఎలా ఉంది బావా అడిగింది ఆద్వి రింగ్ని చూపిస్తూ. బాగుంది, మా అమ్మ కోసం తీసుకున్నావా అడిగాడు అయాన్. కాదు, నా మొగుడు కోసం అని చెప్పి అయాన్ చేతిని తీసుకుని ఆ రింగ్ తొడిగింది ఆద్వి. ఏ మెంటల్, ఎందుకు ఇప్పుడు ఈ రింగ్స్ అవి అవసరమా అడిగాడు అయాన్ కోపంగా. నా బావ నా ఇష్టం, మధ్యలో నీకెందుకు అడిగింది ఆద్వి ఉక్రోషంగా. అబ్బో అన్నాడు అయాన్ నవ్వుతూ. ఇంటికి వచ్చేసరికి మను అండ్ ఆరుషి ఆల్రెడీ వచ్చేసి ఉంటారు. అంటే అంత టైం స్పెండ్ చేశాడు షాపింగ్ మాల్లో. ఆద్వి వచ్చి హాయ్ ఆంటీ, హాయ్ ఆరుషి అని విష్ చేసింది ఇద్దరిని. ఎక్కడికి వెళ్ళిపోయారు తల్లి అడిగింది మను. అంటే ఆంటీ అది అమ్మ వాళ్ళ కోసం షాపింగ్కి వెళ్ళాము, రామ్ గారి తప్పేం లేదు, నేనే అడిగాను చెప్పింది ఆద్వి తలదించుకొని. అయ్యో ఎందుకమ్మా ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అవుతున్నా అడిగింది మను ఆద్వి తల నిమురుతూ. అప్పుడే లోపలికి వచ్చిన అయాన్ని చూసి కన్నయ్య పిలిచింది మను. హా అమ్మా వస్తున్నా అంటూ మను దగ్గరికి వెళ్ళాడు అయాన్. ఆద్వి బ్యాగ్స్ తీసుకుని లోపలికి వెళ్తే ఆరుషి కూడా వెళ్ళింది తనతో పాటే. ఆద్వికి ప్యాకింగ్లో హెల్ప్ చేస్తూ ఇద్దరూ మాటల్లో పడిపోయారు. ఒక 2 డేస్కి నాగుల చవితి వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే లేచి పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అన్నీ సర్దుకుంటూ ఉంది మను. చేయాల్సిన చిమ్మిలి చడివిడి అన్నీ రెడీ చేస్తూ ఉంది. ఆరుషి కూడా లేచి తను రెడీ అయ్యి ఆద్విని రెడీ చేస్తూ ఉంది. ఆద్వి రెడీ అయిన తర్వాత మనుకి చిన్న చిన్న హెల్ప్ చేస్తూ మను దగ్గరే ఎక్కువగా గడిపేసింది. మను పూజ సామాన్లు అన్నీ రెడీ చేసి ఇంట్లో దీపం పెట్టి సాంబ్రాణి వేసింది. అప్పుడే ఆరుషి అండ్ అయాన్ కూడా వచ్చేశారు. అందరూ కలిసి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని ఇంటికి వచ్చేశారు. ఆ రోజు కూడా చాలా హ్యాపీగా గడిపేసింది ఆద్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.